ఆయన పుట్టినటువంటి ధర్మమూర్తి.
సంతోషం.
ఎంత ప్రమాదమైనా కూడా ఎదిరించి ధర్మం కోసం మాట్లాడుతున్నారు. 2 రోజులు మీకోసం చెప్పాను కదా, వారు మాకు పూర్వం నుంచి పరిచయం, తిరుపతిలో నుంచి కూడా. అట్లాంటి వ్యక్తి మనకు ఒక నరేంద్ర మోడీ గారు ఎట్లాంటి వారు, మన ధర్మాన్ని రక్షించడానికి మన వైపు ఉన్నటువంటి ధర్మమూర్తి రాధా మనోహర్ కృష్ణదాస్ గారు. ఆయన మన గ్రామం రావడం చాలా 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 పుణ్యం చేసుకున్నారు మీరంతా. రెండు విషయాలు ఆయన కోసం ఎంత చెప్పినా తక్కువే. రెండు విషయాలు చెప్తాను, మీరు నిశ్శబ్దం పాటించి మన ధర్మం ఏమిటి, మనం ఎవరు, ఇప్పుడు ఈ దౌర్భాగ్యమైన స్థితులు ఎందుకు వచ్చాయి, వాటి కోసం పాట్లాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి ఆయన. అంచేత మీరు నిశ్శబ్దం పాటిస్తే ఆయన వింటారు. ఆ నాలుగు విషయాలు మీ అంతలో ప్రతిష్ఠ టైం అవుతుంది, నేను అక్కడికి వెళ్ళి చూస్తాను. వారికి మన జిల్లా తరఫున, నేను మీ జిల్లా వాడిని, మీ మండలం వాడినే కనుక వారికి విన్నపం చేస్తున్నాను. కానీ మీరందరూ నిశ్శబ్దం పాటించి వినండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.